అనంతపురం నగరంలోని ముప్పై తొమ్మిదో డివిజన్ యాభై ఆరు యాభై ఏడవ సచివాలయాల పరిధిలోని వడ్డే కాలనీలో వర్షం వస్తే డివిజన్లో ఉన్న ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారని ముప్పై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ చింతకుంట సుశీలమ్మ వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార చింతకుంట మధు ఆవేదన చెందారు డివిజన్ ప్రజలు స్థానిక కార్పొరేటర్ సుశీలమ్మతో కలిసి డిప్యూటీ కమిషనర్ కు వినితి పత్రం అందించారు డివిజన్ కి సంబంధించిన పనుల్ని కౌన్సిల్ ఆమోదం పొంది టెండర్లు కూడా పూర్తి అయ్యాయని తెలిపారు ముప్పై తొమ్మిదవ డివిజన్ లో ప్రజలకు ఇబ్బంది లేకుండా పనులు చేయాలని డిప్యూటీ కమిషనర్ కోరారు చింతకుంటమ్మదు మాధువు డివిజన్ లక్ష్మీ నగర్ కాలినగర్ లక్ష్మీ నగర్ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాలు అవన్నీ జాగ్రత్తగా చూడండి నగరపాల సంస్థ పరిధిలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిదో డివిజన్లో ప్రజల సమస్య మీద నగరపాల సంస్థ కమిషనర్ గారిని కలవడం జరిగి రావడం జరిగింది కమిషనర్ గారు అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు డిప్యూటీ కమిషనర్ అయినటువంటి పావుని మేడం గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏమంటే ముఖ్యంగా ముప్పై తొమ్మిదో డివిజన్ వడ్డే కాలనీ కానీ లక్ష్మీనగర్ జన్మ రోడ్డు పార్కు వెనకలో ఉన్నటువంటి ప్రాంతంలో కానీ వర్షం వస్తే ప్రజలు పడే ఇబ్బందులు అన్ని ఇన్ని కావు ఎందుకంటే అక్కడ పూర్తిగా రోడ్డు డౌన్ ఉండడం వల్ల ఈ డెడ్ ఎండ్ కావడం వల్ల నీళ్లు మొత్తం వర్షం నీరు చేరి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు దీని గురించి గత ఊటర సంవత్సరం క్రితం టెండర్ కూడా పూర్తి అయిపోయినాయి ఇంకో విషయం వచ్చేసి వడ్డే కళకి సంబంధించి ముప్పై లక్షలతో కౌన్సిల్లో కార్పొరేటర్ చింతకూరు సుశీలమ్మ గారు కౌన్సిల్లో ప్రవేశపెడితే దాన్ని ఆమోదించడం జరిగింది టెండర్లు పూర్తి అయిపోయినాయి టెండర్ పూర్తి అయిపోయి కాంట్రాక్ట్ పేరు శివశంకర్ అని కూడా తెలిసింది కానీ ఇంతవరకు ఈ కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రహణం పట్టిందో లేకుంటే దాన్ని తప్పుదో పట్టిస్తారో నాకు అర్థం కాలేదు కానీ ఇంతవరకు వర్క్ స్టార్ట్ కాదు కనీసం ప్రజలు వడ్డే కాలనీలో ఉంటే ప్రజలు సమస్యలు పట్టించుకోకుండా ఏదో అది చేస్తాను ఇది చేస్తా చెప్పడమే జరిగితుంది కానీ ఇంతవరకు వడ్డే కాలనీలో ఒక గప్ప మట్టి వేసిన పాపాన్ని పోలేదు ఒకటిన్నర సంవత్సరం ఎన్న ప్రభుత్వం ఏర్పాటు దానికోసమే ఈరోజు కమిషనర్ గారు కలిసి ఇంత జరిగింది వెంటనే పనులు మొదలుపెట్టకపోతే నగరపాల సంస్థ ముట్టించాన కూడా వడ్డే కాలనీ ప్రజలతో కలిసి ముట్టడించాన కూడా మేము వెనకడ తెలియజేస్తున్నాం ఎందుకంటే టెండర్ పూర్తి అయినటువంటి వర్కులు కూడా మొదలు పెట్టకపోతే ఇక్కడ అధికారులు కానీ ఇక్కడ పాలక వర్గంలో ఉన్నటువంటి యువరన్నా కానీ వాటిని ప్రజల సమస్య గెలిచే బాధ్యత వరపై ఉంది కాబట్టి దయచేసి వీటి మీద పూర్తికి వెంటనే చర్యలు తీసుకొని కమిషనర్ గారు వెంటనే పనులు ప్రారంభించాలా లేకపోతే వడ్డే కాలనీ ప్రజలు లక్ష్మీనగర్ ప్రజలతో కలిసి మన నగరపాలక సంస్థను ముట్టించడానికి కూడా వెనకారంభించిన సందర్భాలు